సిద్ధంగా ఉంది. మరొక మాట, అక్కడ ఈరోజు నియోజకవర్గాలు మారుతూ ఉంటే అక్కడ అక్కడ చెల్లనోళ్ళు వేరే చోట ఎక్కడ చెల్తారని చెప్పి ఏదో ఒక మాట కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నేను కూడా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, మరి ఆ విధంగా అయితే ఎందుకు గతంలో మరి ముఖ్యమంత్రులు కానివ్వండి, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు నియోజకవర్గాలకు మారాడు? అవసరాల మేరకు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మేరకు, అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాల మేరకు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మరి కార్యకర్తలకు మరి అనుకూలంగా మరి విజయావకాశాలు ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మరి ఈ అభ్యర్థుల్ని ఎన్నిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎన్నికల గేమింగ్స్ మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాడు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చేశానని ఓటు ఏమని అడుగుతాడు? ఏం చేశాడు? ఆయనకి ఇచ్చినటువంటి పద్నాలుగు సంవత్సరాల మరి ఆ అధికారాన్ని దుర్వినియోగం చేశాడు, అవినీతికి పాల్పడ్డాడు, జైలు శిక్ష అనుభవించాడు. మరి ఈరోజు మరి కాడరు ఎవరు కూడా.